Jamendo dot com. Jamendo dot com. Jamendo dot com. Jamendo dot com.
ఈ యొక్క నెల్లూరు చెరువు కట్ట మీద ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు నిర్మించడం జరిగింది. ఎంతప్పుడు అలాగే ఇక్కడ ఎంతో ఈ రొట్టెల పండుగ భాషాది ఏదైతే ఉందో దర్గా, దాని అభివృద్ధి కోసం మరి ఆనాడు ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రతిష్ట పదహారు కోట్లతో ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన రంగనాథ స్వామి గుడి ఘాటు నిర్మాణం అయితేనేమి, శివాలయం కోనేరు యొక్క అభివృద్ధి చేయడం అయితేనేమి జరిగింది. అలాగే నగర ప్రజల సౌ ఆహ్లాదం కోసం యాభై ఆరు కోట్ల రూపాయలతో ఒక వంద పార్కులు మొత్తం ఇక్కడ పట్టణంలో నిర్మించడం జరిగింది, అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే అనేక సామాజిక వర్గాల కోసం ఇక్కడ ఈ యొక్క భవనాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మూడు వేల ఐదు వందల ఎనభై రెండు బెంచీలు పంపిణీ చేయడం జరిగింది. ఇలా చేసుకుంటూ అభివృద్ధి అలాగే సంక్షేమం రెండు రెండు కన్నుల్లాగా కళ్ళలాగా చేసుకుంటూ వచ్చాము. ఈ యొక్క ప్రభుత్వం వచ్చింది, చేసింది ఏమీ లేదు, శూన్యం. అంతా చెప్పాను వివరంగా. మీరంతా ఇలాగే ఇంకా ఒక సంఘటిత శక్తిగా మీరంతా కూడా ఈ ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో మన ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన అక్కడ వైకాపా ఎమ్మెల్సీఏ, ఆవిడ వాళ్ళ ఆవిడ కూడా అప్పుడు టీటీడీ బోర్డు మెంబర్. అయినా అక్కడ ఉన్న పరిస్థితులు వాతావరణం నచ్చక బయటికి వచ్చేసారు. వాళ్ళు వాళ్ళ మరి ఆల్రెడీ ఎంతో ప్రజాసేవలో వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ప్రజాసేవ ఉదయగిరిలో మరి అక్కడ ఫ్లోరైడ్ రహిత బాధితులకి అక్కడ ఈ ఒక సురక్షిత తాగు నీరు, మినరల్ వాటర్ ప్లాంట్లు సుమారుగా మొత్తం జిల్లాలోనే ఒక నూట యాభై ప్లాంట్లు పెట్టుంటారు. అలాగే ఉచితంగా విద్యను అందిస్తున్నారు అందరికీ. ఇక్కడ మన పట్ల స్కూల్ నడుపుతున్నారు. అలాగే నారాయణ నారాయణ గారి గురించి చెప్పక్కర్లేదు. నారాయణ కాలేజెస్ ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్న ఎంతో అనుభవం ఉన్న, ఇంతకుముందు మన ఈ యొక్క సిఆర్డిఏ ఏదైతే ఉందో మన అమరావతి డెవలప్మెంట్ కోసం దాన్ని మొత్తం రూపకల్పన చేసి మరి దాన్ని ఒక రాజధాని యొక్క అభివృద్ధి కోసం అయితేనేమి, మిగతా అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసం అయితేనేమి ఎంతో కృషి చేసిన అనుభవశాలి సోదరుడు. వాళ్ళ వాళ్ళని ఆశీర్వదించవలసిందిగా రేపు ఎన్నికల్లో వాళ్ళ అత్యధికమైన మెజారిటీతో, అఖండమైన మెజారిటీతో, అత్యధికమైన మెజారిటీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రజాస్వామ్యానికి, మీ యొక్క భవితకు, రాష్ట్ర భవితకు, భావితరాల భవితకు అందించవలసిందిగా కోరుకుంటూ, మరి ఎంతో అభిమానం ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ అభ్యర్థి, మీ అభిమానుల్లో ఆయన కూడా ఒకడు. ఆయన మీ అభిమానులు ఆయన కూడా ఇంతే, ఎంతో నాలాగే మేమంతా కూడా ఉన్నవాళ్ళం. ఇక్కడ ముక్కుసూటిగా మాట్లాడేవాళ్ళం, కొండ పెద్దలు ఎలా మాట్లాడేవాళ్ళం, ఏది దాచుకోం, ఏది దాచుకునే రకం కాదు మేము. కొండ బద్దలయ్యేలా ముక్కుసూటిగా మాట్లాడే రకం ఏమున్నా కూడా. అలాగే అదే నచ్చి ప్రజల్లో మాకున్న ఈ స్వభావమే, మా యొక్క ఈ అంకిత భావం అయితేనేమి, ప్రజాసేవ చేయాలన్న అంకిత భావం అయితేనేమి, అకుంఠ దీక్ష అయితేనేమి, వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మమ్మల్ని ఆనాడు మరి గెలిపించడం జరిగింది, శాసనసభకు పంపించడం జరిగింది. మరి ఇప్పుడు అందరినీ కూడా గెలిపించి పంపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి. ఇక్కడ వేరు వేరు అన్ని జిల్లాల్లో కూడా అందరు మూడు పార్టీలు కూడా మనం పోటీ చేస్తున్నాం. ఇక్కడ అందరినీ గెలిపించాలని మొత్తం అన్ని పార్టీలు ఎలాగైతే ఒక సంఘటిత శక్తిగా ఉన్నారో అందరూ కూడా అలాగే సంఘటిత శక్తిగా మీ ఓట్లని సద్వినియోగపరచుకోవాలని నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అలాగే నా అభిమానులు ఉన్నారు ఇక్కడ, అభిమానులు మరి వాళ్ళు నన్ను నుంచి ఏమి ఆశించకుండా వాళ్ళు అభిమానిస్తూనే ఉన్నారు. అంటే డబ్బులు కప్పుడు పోకుండా కానీ ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా వాళ్ళు కూడా నాతో పాటు ఈ యొక్క సామాజిక సేవలు ఎటువంటి ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా మన రాష్ట్రానికి, ప్రాంతానికి వాళ్ళు ముందుండి వాళ్ళు సేవలు అందిస్తున్నటువంటి మరి అభిమానులు పొందడం అంటే అది ఏ పూర్వజన్మ సుకృతమో, ఏ రుణానుబంధమో, ఏ మిమ్మల్ని మనల్ని విడదీయలేని జన్మ జన్మల అనుబంధమో కదా అని నాకు అనిపిస్తుంటుంది. ఇటువంటి అభిమానులు నాకు ఉండవు, అది నాకు గర్వకారణం. అది నా అది కూడా నా పూర్వీకులు సంపాదించింది ఏంటంటే అది ఒక నా అభిమానుల అభిమానం. అలాగే ఆ నాన్నగారు తండ్రి వారసుడుగా సినిమాలో వివిధ పాత్రలు నటించుకుంటూ నేను చేసే ప్రతి ప్రయోగాన్ని ఆదరిస్తూ అభిమానిస్తూ నా వెన్ను తట్టి నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రేక్షక దేవుళ్ళు, అలాగే నా హిందూపూర్ నా నియోజకవర్గ ప్రజలు, మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇంకా ముందు ముందు ఇంకెంతో ఉంది రుణం తీర్చుకోవాల్సింది, తీర్చుకుంటాం అని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై కూటమి, జై కూటమి, జై కూటమి, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ, జై ఎన్డీఏ.